హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఇంట్లోనే కమ్మనైన కొబ్బరి ఉండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికి ముందు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్లోకి 2 కప్పుల కొబ్బరి తురుముని వేసుకుందాం. కొబ్బరి అనేది ఫ్లేమ్ని మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేస్తూ చక్కగా కలుపుకోండి. కొబ్బరి అనేది ఫ్రై అయినాక మనం తీసుకున్న ఈ 2 కప్పుల కొబ్బరి తురుముకి 1 కప్పు బెల్లం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే మీరు స్వీట్ ఇంకా తినాలి అనుకుంటే ఒక అరకప్పు బెల్లం, పావు కప్పు బెల్లం యాడ్ చేసుకోండి. ఇందులో నేను ఎటువంటి యాలకుల పొడి వేయట్లేదండి. కొబ్బరి బెల్లం అనేది దగ్గరగా పడ్డాక మనం చేత్తో నొక్కితే ఉండ వచ్చేటట్టయితే కరెక్ట్ టెక్చర్ వచ్చినట్టండి. అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని జీడిపప్పు, బాదం పప్పు ఇలా డ్రై ఫ్రూట్స్ ఏమైనా కట్ చేసుకొని వేసుకుంటే వేసుకోవచ్చు. ఇవి పూర్తిగా ఆప్షనల్ అండి. ఇప్పుడు గోరువెచ్చగా అయ్యాక మన చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని మనకి నచ్చిన సైజుల్లో ఉండలు చుట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి ఉండలు 15 to 20 days వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అంతేనండి, మనకి ఎంతో ఇష్టమైన పిల్లల నుంచి పెద్దల వరకు తినే ఈ కొబ్బరి ఉండలు ఇంట్లోనే ready. Subscribe my channel, like, share. Thank you. Bye bye.